Bigg Boss Telugu season eight start అయిపోయింది. ఎనిమిది నెంబర్ను పక్కకు పడుకోబెట్టి ఇన్ఫైనైట్లా చూపించినప్పుడే అర్థమైంది బిగ్ బాస్ కాన్సెప్ట్ ఏంటో. ఎంటర్టైన్మెంట్కు లిమిట్లెస్ ఈ సీజన్లో ఉంటుందని ఇప్పుడైతే క్లియర్గా చెప్పారనమాట. ఇక లాంచింగ్ డేలోనే సీజన్ ఎలా ఉండబోతుందో చెప్తూ షాక్ల మీద షాక్లు ఇచ్చారు. ఈ సీజన్ మొత్తం క్యాప్టెన్స్ ఉండరట. అంతేకాదు, ఈ సీజన్కు ఇంకో రెండు కండిషన్స్ కూడా ఉన్నాయండి. ఒకటి, ఈ సీజన్ మొత్తం రేషన్ అంటూ ఇవ్వరట, వాళ్ళే సంపాదించుకోవాలి. ఇక మోర్ ఓవర్ ప్రైజ్ మనీ కూడా జీరో అట. హోస్ట్ nagarjuna ఈ మాట చెప్పిన వెంటనే ఆడియన్స్ అందరూ పెద్ద షాకే తిన్నారు. ఎవరు ఎంత ఆడితే అంతలా ప్రైజ్ మనీ ఉంటుందని లిమిట్లెస్ అన్న ఎగ్జైటింగ్ ట్విస్ట్ను ఆ తరువాత రివీల్ చేశారు ఆయన. ఎప్పటిలానే బుల్లితెర మీద తనదైన హోస్టింగ్ స్టైల్తో మన కింగ్ nagarjuna అదరగొట్టేశారు అంతే. ఇక బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో పద్నాలుగు మంది హౌస్ మేట్స్గా ఎంటర్ అయ్యారు. ఇందులో ఫస్ట్ కంటెస్టెంట్గా యాక్టర్ యష్మి అడుగు పెడితే, లాస్ట్ కంటెస్టెంట్గా వరంగల్ డైరీస్ యూట్యూబ్ ఛానల్తో పాపులర్ అయిన నబీల్ అఫ్రీది అడుగుపెట్టారు. ఈసారి హౌస్ లోపలికి ఒక్కొక్కరిని కాకుండా జంటలుగా పంపించారు. మొత్తం ఏడు జంటలు హౌస్లోకి గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చాయి. అయితే ఫస్ట్ డే నుండే లవ్ ట్రాక్ స్టార్ట్ చేయాలి అని గట్టిగానే ప్లాన్ చేసింది బిగ్ బాస్ టీం. ఇక ఫస్ట్ డేనే ఎలిమినేషన్ అంటూ నాగమణికంఠను ట్రిగ్గర్ చేస్తూ పుల్లలు కూడా పెట్టడం మొదలుపెట్టేశారు. మొత్తానికి వంద రోజుల పాటు కొట్టుకుంటూ మా ఆడియన్స్ను ఎంటర్టైన్ చేయండి, మాకు టీఆర్పీ కూడా ఇవ్వండి అనేలా చాలా పగడ్బందీగా ప్లాన్ చేశారనే విషయం లాంచింగ్ డే రోజే అర్థమైపోయింది ఆడియన్స్కి.